ఈవేళ మన యొక్క జీవనం అంతా కూడా పరుగో పరుగు అని చెప్పి టెన్షన్ టెన్షన్ మయంలో ఉన్నటువంటి చిన్న చిన్న జీవితాలు అయిపోయాయి. ఇటువంటి తరుణంలో వారానికి ఒక్క రోజున ప్రశాంతమైన జీవితం గడపాలని చెప్పి ప్రతి ఒక్క మనిషికి కూడా ఆలోచన, ఆసక్తి రేకెత్తిస్తుంది. అటువంటి తరుణంలో మీ అందరికీ కావాల్సింది అయితే దేవాలయం, లేకపోతే నీరు ఎక్కడైతే ఉంటుందో ఆ నీటి దగ్గర, ప్రవాహాల దగ్గర, అంతకి ఇంకా కావాలనుకుంటే ఆశ్రమాలు. అటువంటి ఆశ్రమమే మన విజయనగరం జిల్లాకు అనుకున్నటువంటి పరమటి దిక్పాదంలో ఎస్కోట. ఈ ఎస్కోట మండలంలో రాజీవ్ నగర్, ఎస్కోట నుంచి తూర్పు వైపు ప్రయాణం చేస్తే రాజీవ్ నగర్ ఏదైతే ఉందో ఇక్కడ రాజీపేట, సారీ రాజీపేట ఏదైతే ఉందో ఈ గ్రామానికి గాయ శ్రీ గాయత్రి శంబలి నగరం, శ్రీ గాయత్రి శంబలి నగరం అని చెప్పి చాలా చక్కగా చాలా ఆనందంగా ఉన్నది. చూడండి ఎంత ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము. అసలు మీరు ఇక్కడికి వస్తే తన్మయత్వం చెందడమే కాదు, మైమర్చిపోతూ ఉంటారు. మీకున్నటువంటి టెన్షన్స్ ఏవైతే ఉంటాయో ఖచ్చితంగా ఈ టెన్షన్స్ అన్నీ కూడా మీరు ఖచ్చితంగా ఇక్కడికి వస్తే చాలా రిలీఫ్ అయిపోతుంది మీ మనసు అంతా కూడా. ఇదే కాదు, ఈ లోపల మరెన్నో విగ్రహాలు, చాలా విగ్రహాలు అసలు ఎందుకున్నాయి, ఏ విధంగా ఉన్నాయో మీ అందరికీ కూడా తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. మనకి ప్రత్యక్షంగా కనిపించేటటువంటి సూర్యనారాయణ ఎవరైతే ఉంటారో ఆయన్ని మన కోసం ఇక్కడ ఈ ఆశ్రమం వాళ్ళు కూడా నెలకొల్పారు. కానీ ఇక్కడ ఒక చిన్న విశేషం ఉందండి, మీకు ఇందాకే చెప్పాను మీకు ఏంటి, మన యొక్క కోరికలు తీర్చుకోవడానికి ఆశ్రమం లోపలికి రాకూడదు. మీ బాధల్ని మీ కష్టాల్ని చెప్పుకోవడానికి మాత్రమే రావాలి. అందులో భాగంగా మన యొక్క సూర్య భగవానుడికి మీ కష్టాల్ని మీ బాధలు చెప్పుకుంటే ఆ కష్టము ఆ బాధలు నెరవేరితే, ఇక్కడ చిన్న విషయం గమనించండి, మీకు తోచిన శక్తి ఏదైతే ఆ శక్తిని పద్దెనిమిది బూర్లు కానీ, ఇరవై ఏడు బూర్లు కానీ, ముప్పై ఆరు బూర్లు కానీ బూర్లు తీసుకొని వచ్చి ఇక్కడ స్వామివారి మీద ఇలా మన అందరికీ తెలిసిందే కదా పాతకాలం పద్ధతి, ఇలా పట్టుకొని మనం ఇలా ఇసురాలన్నమాట. చూడండి ఎంత బాగుంది కదా. కాబట్టి మీ అందరూ కూడా మీ బాధలు మీ కష్టాలు తీరాలనుకుంటే కనిపిస్తున్నవి ఏవైతే ఉన్నాయో ప్రముఖమైనటువంటి మన యొక్క భారతదేశంలో ఉన్నటువంటి నదులు ఏవైతే ఉన్నాయో ఈ నదుల్లో ప్రతి ఒక్క నదిలోంచి తీసుకొచ్చినటువంటి రాయి ఇది. గమనించండి, ఒక్క రాయి ఒక్కొక్క నదిలో ఎలాగైతే నీళ్లు కూడా ఎలా ఉంటాయో ఆ యొక్క నదుల్లో స్నానం చేస్తే అటు ఆయా నదుల యొక్క ప్రభావం మన యొక్క శరీరానికి వస్తుందో మీరు రాయలు చూసినా గమనిస్తుంది. కాబట్టి ఇవి మీరు ఇక్కడికి వచ్చి దీన్ని ఇలా రెండు చేతులతో ఇలా తాకుతూ వలన ఏమవుతుంది, మీ యొక్క శరీరం కూడా ప్రతి నదుల్లో కూడా స్నానం చేసినంత పుణ్యం వస్తుంది. ఆ లాస్ట్లో మనం ఇలా తలని ఇలా తాకించి మన శ్వాసని విడిచిపెట్టామనుకోండి, మనకి ఏదైతే శ్వాసకు సంబంధించినటువంటి వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. కాబట్టి మీరు ఈ ఆశ్రమానికి వస్తే మీరు ఇలాంటి ఎన్నో అద్భుతాలు మీరు చూడొచ్చు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి విగ్రహాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా మన భారతీయ ఋషులందరూ అందించినటువంటి ఏకైక మంత్రం ప్రతి ఒక్కరికి ఉపయోగపడేది. కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరములేతు గోవింద ప్రభాతే కర దర్శనం అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా పూర్వం రోజుల్లో చెప్పేవారు. ఈవేళ మనం చిన్న పిల్లలకు మాత్రం చెప్పిస్తున్నాం. అటువంటి మంత్రానికి సంబంధించినటువంటి విగ్రహాలు మీరు గమనించాలి. మనకి ఏదైతే లక్ష్మీదేవి ఏమిస్తుంది, ధనాన్ని ఇస్తారు. వినాయకుడు ఏమిస్తారు? మనకి ఏమి సిద్ధులు ఇస్తారు? అలాగే విష్ణువు ఏమిస్తారు? అలాగే మనకి కోరికలు ఎవరు తీస్తారు అనే విగ్రహాలన్నీ కింద ఉన్నాయి. ఇక్కడ మీరు ఈ ఆశ్రమం మొత్తం గమనిస్తే విగ్రహాలన్నీ కూడా ఇలా కిందనే ఉంటాయి. దీనికి పూజా విధానం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మీరు గమనించాలి, ప్రతి చోట మనం అనవసరంగా ప్రతి ఒక్క వస్తువుని వృధా చేస్తాం. కానీ ఈ ఆశ్రమంలో అటువంటి వృధా అనేది ఉండదు. ఎందుకంటే ఇక్కడ ధూపం మాత్రమే అమ్మవారికి వేస్తూ ఉంటారు, విగ్రహాలకు వేస్తుంటారు. పౌర్ణమి రోజు మాత్రం విగ్రహాలని శుచి శుభ్రత అనేటటువంటి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎవరైనా వచ్చి ఏ విగ్రహాన్ని తాకడం వీలుగా ఉంటుంది. కాబట్టి ప్రతి విగ్రహాన్ని కూడా ఇలా కింద పెట్టడానికి గల కారణానికే శక్తినిచ్చేటటువంటి గాయత్రి మాత. గాయత్రి అనగానే శక్తి అనే ఒక స్వరూపం. గాయత్రి అంటే ఇరవై నాలుగు అక్షరాలు కలిగినటువంటి మంత్రం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అనేటువంటి గాయత్రి మాత. ఇరవై నాలుగు యొక్క దేవతల కలయిక ఒక శక్తి, ఆ శక్తే గాయత్రి. ఇక్కడ మీకు కనిపిస్తుంది ఈ ఆశ్రమం చాలా అద్భుతంగా ఉంది గాయత్రి మాత. రండి మనమందరం కూడా వచ్చి చూద్దాం ఎంత అద్భుతంగా ఉందో చూడండి. పంచలోహాలు కలిగి ఉన్నటువంటి గాయత్రి మాత చాలా అద్భుతంగా ఉంది. ఈ యొక్క గాయత్రి మాతను ఎవరైతే తాకి కోరికలు చెప్పుకోకూడదండి, వారి యొక్క బాధల్ని కష్టాలను మాత్రం చెప్పుకోవడానికి ఇక్కడ ప్రతిష్ఠించారు. చూడండి ఎంత చక్కగా అద్భుతంగా ఉందో పంచలోహాలు కలిగినటువంటి గాయత్రి మాత. చాలా సింపుల్. ఏదైనా ఒక ఆశ్రమం అనగానే ఎన్నో ఆశలతో ఉంటారు. చాలా మంది కొన్ని దేవాలయాలు అనగానే కొన్ని కోరికలతో కొట్టుమిట్టాడుతుంటారు. కానీ మీకు కనిపిస్తున్నటువంటి మన సంబల్ నగర్ ఏదైతే ఉందో ఇక్కడ అలాంటివి ఏమి కూడా ఉండవు. మీరు చూడండి పైన మీరు కోరికలు కానీ జాతకాలు కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏవైనా ఏవి ఇక్కడ ఉండవు. మీరు ఉట్టి చేతులతో రండి, నమ్మకంతో భక్తితో బయటకు వెళ్ళమని చెప్తా. చాలా చాలా బాగుందండి కొటేషన్ కూడా. నిజంగా ఈ ఆశ్రమంలో కూడా అంతే భక్తితో ఉంటాను. మీరేం తీసుకురావాల్సిన ఉట్టి చేతులతో రండి, నమ్మకంతో రండి. కానీ మీరు సాధన చేసుకోవడానికి మౌనంగా ఉన్నటువంటి సాధన మాత్రం ఇక్కడ ఉంటారు. కానీ మీకు అద్భుతమైనటువంటి శక్తిని మీకు ఇచ్చేటటువంటి సంబలి నగర్. కాబట్టి మీరు ఏవైతే నమ్ముతున్నారో ఈ నమ్ముతుంది పైన ఇస్తున్నటువంటి ఇవేవి కూడా కాదు, మీ మనస్సే ప్రతిదానికి మూలం. కాబట్టి మీ మూలమైనటువంటి మనసుని కంట్రోల్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు కావలసినటువంటి అద్భుతమైన శక్తి మీలో ప్రవేశిస్తుంది. దాన్ని కావాలనుకున్న వాళ్ళే ఈ సంబలి నగర్కి వస్తారు, అద్భుతమైనటువంటి శక్తిని తీసుకొని వెళ్తారు. కాబట్టి చాలా బాగుంది. ఎక్కడా నేను చూడలేదు ప్రపంచంలో కూడా, నేను కొన్ని దేశాలు తిరిగాను కానీ ఎక్కడ కూడా ఇటువంటి ధైర్యంగా ఎవరూ రాయలేదు. కానీ ఈ యొక్క సంబలి నగరంలో మాత్రమే ఇంత ధైర్యంగా రాసినందుకు ఈ సంబలి నగరం దినదిన అభివృద్ధి చెందాలని చెప్పి మా ఓం భారత్ శక్తిపీఠం మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. భారత్ మాతా కీ గాయత్రి మాతా కీ గాయత్రి మాతా కీ.
జై. జై. జై.